ఇది మన పిల్లలు వేసారు మేడం.
ఓ నైస్, చూస్తా.
ఇద్దాం, ఇది అయిపోయింది. Second prize madam.
Congratulations.
దమ్మా.
వర్షినికి ఫస్టా? నైస్. పెన్సిల్ అన్నీ బాగా వేశారు. ఏ క్లాస్? 8th class.
దమ్మ ఇటు.
నైస్. ఎవరెవరు ఏమవుతారు? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు? Engineer, very good. ఎవరైనా పోలీస్ అవుదాం అనుకుంటున్నారా?
చేతులు ఎత్తండి.
మా పోలీస్ అవుదాం అనుకుంటున్నావా? Very good.
ఇంకా ఆమె మూడు.
ధైర్యవంతురాలు, very good, very good. Doctors ఎవరెవరు అనుకుంటున్నారు? డాక్టర్లు ఎక్కువ అవుదాం అనుకుంటున్నారు. బాగా చదువుకొని మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీరు సంపాదిస్తే అప్పుడు మీ పేరెంట్స్ కూడాను మీ నిర్ణయాన్ని గౌరవిస్తారు.
బాగా చదవాలా అంతేగాని.
డబ్బులు ఏంటి నువ్వేమి చదవకుండా గాలికి తిరుగుతూ ఉండి నాకు ఈ హక్కులు కావాలి ఆ హక్కులు కావాలంటే ఎవరు దాన్ని గౌరవించరు. మీ బాధ్యతలు ఎరిగి ఉంటే మీకు గౌరవం వస్తుంది. ఓకేనా? బాగా చదువుకొని ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అయ్యి మీ కాళ్ళ మీద నిలబడితే అప్పుడు మీకు నచ్చిన ప్లేస్లో వెళ్ళి ఉద్యోగం చేయొచ్చు, లైఫ్ నచ్చినట్టు లీడ్ చేయొచ్చు. ఓకేనా? మీరేమవ్వాలనుకుంటున్నారమ్మా? ఇంజనీర్. మీరు లాయరా? Very good. డిఫరెంట్గా ఆలోచిస్తున్నారమ్మా మీరు. ఫ్యాషన్ డిజైనరా? Very good. Fashion designer. బో, ఎవరు మీకు ఇన్స్పిరేషను? మీ మామ. మీకెవరమ్మా ఇన్స్పిరేషన్? ఓ, ఆ అమ్మాయికి మంచి ఆలోచన. She wants to become an inspiration to others. Okay, very nice. You have to become an inspiration. అయితే I will follow it up. ఎక్కడికి వస్తున్నారు ఏంటి అని. మంచి ఆలోచన. చూసారా, మనం ఒకరికి ఇన్స్పిరేషన్గా ఎదగాలనుకోవడం. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా ఎప్పుడు తీసుకుంటారు? మీరు ఏదైనా గ్రేట్ థింగ్స్ అచీవ్ చేస్తే తీసుకుంటారు. ఓకేనా? మంచి అచీవ్మెంట్స్ చేస్తే you will be inspiration to others. So మీ తోటి పిల్లలే చెప్తున్న మాటలు చెప్తున్నాను. ఓకే, ఆల్ the best అందరికీ కూడాను. బాగా చదువుకోవాలి. Okay, nice.
ఆడపిల్ల చదువు, పిల్ల చదువు ఇంటికి వెలుగు. ఆడపిల్ల చదువు
ఇంటికి
ఇంటికి వెలుగు. ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు. ఆడపిల్ల చదువు ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు.
ఓకే.
ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు.